ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. బాగున్నారా? ఈరోజు మనం దేవుని పాదాల దగ్గర నేర్చుకునేది సమయం. ఈ సమయం అనేది ఎంత విలువైనది అంటే చాలా విలువైనది. ఈ సమయాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఖర్చు పెడుతున్నారు. అది అన్యులంటే అన్యులు కాదు, మన క్రీస్తుని నమ్మిన బిడ్డలే. క్రీస్తు నమ్మిన బిడ్డలు కొంతమందికి సేవ పిలుపు ఉన్నా కూడా, లేదా ఆత్మీయతలో దిగజారిపోయి కూడా, సేవలో పిలుపై ఉన్నా కూడా, లేదా ఆత్మీయతలో దిగజారిపోయి ఉన్నా కూడా, వీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సమయమును ఎక్కడ వృధా చేసుకుంటున్నారు? మంచుకు మూడు విషయాలు తెలుసుకుందాం. మొట్టమొదటిది టీవీ, రెండవది సినిమాలు, మూడవది ఇది అతి పెద్దది అనుకుంటారు కానీ చిన్న విషయమే, కానీ ఈ సమయాన్ని దొంగలించేది ఇదే సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్ అనేది మీ జీవితంలో ఒక చిన్న భాగం కాదు, జీవితమే సెల్ ఫోన్ అయిపోయింది. ఈరోజు నువ్వు ఆహారం లేకుండా నువ్వు బతకగలవు, ఒక పూట టిఫిన్ చేయకపోయినా నువ్వు బతకగలవు, ఒక పూట నువ్వు వేరే సాటికి వెళ్ళినా ఏకాంతంగా ఉండగలవు. కానీ సెల్ ఫోన్ లేకుండా ఒక్క క్షణం కూడా నువ్వు ఉండలేవు. ఎందుకంటే సెల్ ఫోన్ అనేది నిన్ను ఎంతో ప్రభావితం చేస్తుంది. ఈ సెల్ ఫోన్ అనేది నీ సర్వ శరీరానికి మాలిన్యం అంటిస్తుంది. అదేంటి తమ్ముడు, సర్వ శరీరానికి సెల్ ఫోన్ ఎలా మాలిన్యం అంటిస్తుంది అంటారా? చెబుతాను. ఈ సర్వ శరీరము మన రెండు కళ్ళ మీద ఆధారపడి ఉంటాయి. ఈ సర్వ శరీరము రెండు కళ్ళ మీద ఆధారపడి ఉంటాయి. నువ్వు చెవులు మూసుకో, ముక్కు మూసుకో, నోరు మూసుకో, బాడీ మొత్తం ప్యాకప్ చేయి, ఏముండదు. కానీ నీ కళ్ళు తెరిచి నువ్వు ఏదైతే చూస్తావో అది నీ సర్వ శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. నీ సర్వ శరీరాన్ని ప్రభావితం చేసేటప్పుడు అది పాపము కూడా ఒకటి. నేత్రాశ పాపంలో నువ్వు ఉంటావు, శరీరాశ వస్తుంది, తర్వాత జీవపు డమ్మం వస్తుంది, తర్వాత నీ ఆలోచన శక్తి అనేది కోల్పోతావు, చదువులో రాణించలేవు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తావు, ఆశించినంత ఫలితం ఉండదు, కుటుంబాల్లో సమస్యలు వస్తాయి సెల్ ఫోన్ ద్వారా. ఒక్క సెల్ ఫోను ఎన్నో సమస్యలకు కారణం. కానీ ఆ సెల్ ఫోను నువ్వు కంట్రోల్ చేయి, నిన్ను మించిన ఓడు లేడు. ఆ సెల్ ఫోన్ను కాసేపు పక్కన పెట్టు, నీకంటే ఎక్కువ ఎవరు ఆలోచించలేరు. ఎందుకంటే దేవుడు మనకి అంతటి ఆలోచన మేధస్సునిచ్చాడు.
దేవుడు మనకి అంతటి ఆలోచన మేధస్సునిచ్చాడు. గుండు సూది దగ్గర నుంచి పైన వెళ్ళే ఫ్లైట్ వరకు కనిపెట్టిన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు చదువుకొని రీసెర్చ్ చేసే చేశారు, కానీ సెల్ ఫోన్లు చూసి చేయలే. ఈ సెల్ ఫోను నీ జీవితంలో చిన్న సరదా ఉండాలి, కానీ అది నీ జీవితాన్ని నిన్ను ప్రభావితం చేయకూడదు. నువ్వు దానికి బానిసమైపోయావు. ఆ బానిసలో నుంచి నువ్వు బయటికి రావాలి అని యేసయ్య కోరుకొనుచున్నాడు. రెండోది, నువ్వు వేరే వేరే యాపుల్లో బెట్టింగ్లు పెట్టి సినిమాలు చూసి నీ లైఫ్ని నాశనం చేసుకుంటున్నావు, అనుమానం చేసుకుంటున్నావు, నీ కుటుంబంలో వ్యతిరేకమైన పరిస్థితులను తెచ్చుకుంటున్నావు. నీ భార్య దగ్గర నీకు విలువ లేదు, నీ తల్లిదండ్రుల దగ్గర నీకు విలువ లేదు, నీ బంధువుల దగ్గర నీకు విలువ లేదు. వాడు ఉన్నాడు, రోడ్డు మీద పంది ఉందని చెబుతున్నారు. అది చూసాను మనకు సిగ్గు రావాలి తమ్ముడా, అది చూసాను మనకు సిగ్గు రావాలి చెల్లెలా. దేవుడు ఏం చెబుతున్నాడు? నువ్వు మంచిని ప్రకటించు, ఆ మంచి నీకు మంచి చేస్తుంది. నువ్వు చెడుని ప్రకటిస్తే ఆ చెడు నిన్ను నాశనం చేస్తుంది. అపవాది నిన్ను వలలో వేశాడు, ఆ ఇంటర్నెట్ అనే వలలో పెట్టేసి నిన్ను బంధించాడు. నువ్వు ఆలోచించలేకపోతున్నావు. సెల్ ఫోన్ లేకుండా ఒక గంట గడుపు, సినిమాలు లేకుండా ఒక గంట గడుపు, నువ్వు ఉండలేవు. కానీ వీటన్నిటిని నువ్వు బరి తెగించి వాటిని వదిలేసి క్రీస్తు పాదాల దగ్గర పరిగెత్తు. నీకు గొప్ప విడుదల ఆయనిస్తాడు, గొప్ప స్వస్థతనిస్తాడు. అన్ని రంగాలలోనూ ముందుకు వెళ్ళడానికి నీకు గొప్ప ఆదరణ, సమాధాన శక్తిని బలమిస్తాడు.